Hi guys, video full వరకు వాచ్ చేసి వీడియో నచ్చితే ఒక లైక్. టుడే బ్లాగ్ వచ్చి ఒక సిక్స్ లెగ్ పీసులతో లెగ్ పీస్ ఫ్రై అయితే చేద్దాం. ఇక్కడ మసాలా అయితే కలుపుతూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల పీస్ అనేది మెత్తగా బాగుంటుంది, అలాగే తొందరగా కూడా లోపల వరకు కూడా ఉడుకుతుంది. తర్వాత ధనియాల పొడి, ఇంకా పసుపు, ఇక్కడైతే గరం మసాలా వేస్తున్నాను. ఇంకా కారం, కారం మీకు రుచికి తగ్గట్టుగా వేసుకోండి. కొంచెంగా కలర్ పొడి కూడా వేయండి. అల్లం తెల్లగడ్డల పేస్ట్ ఉంటే మీ ఇంట్లో ఫ్రెష్గా వేయండి. ఫ్రెష్గా వేసారంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా ఇది మొత్తాన్ని కూడా పేస్ట్లా కలుపుకోవాలి. ఇలా ఫుల్గా కలుపుకున్న తర్వాత ముద్దలా రావాలి. అప్పుడు ఈ సిక్స్ లెగ్ పీస్లు అయితే వేసేసి నీట్గా మనం మ్యాగ్నేట్ అయితే చేయాలి. మ్యాగ్నేట్ చేసేసి ఒక అర్ధ గంట వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టండి. అప్పుడు పీస్ అనేది బాగా టెండర్గా ఉంటుంది, తొందరగా కూడా ఉడుకుతుంది. ఓకేనా? సండే కదా, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, సిక్స్ మెంబర్స్, అందరికి కూడా తలా ఒక లెగ్ పీస్ లాగా తెప్పించాము. లెగ్ పీస్ ఫ్రై అయితే చేస్తున్నాం అన్నమాట. ఇంకా చూడండి, ఆ పత్తి పీస్కి కూడా నేను ఈవెన్గా మసాలా తీసి అన్నిటి కూడా స్ప్రెడ్ చేస్తున్నాను. చూడండి, మొత్తానికి కూడా మసాలా అయితే పూర్తిగా పట్టించాను. ఇలా విశాలంగా ఉన్న ప్లేట్ తీసుకున్నామంటే పీసెస్ కలపడానికి బాగా అనుకూలంగా ఉంటుంది. అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. పూర్తిగా వాచ్ చేసినందుకు thanks. Channel అనేది సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ఓకేనా? ఇంకా ఇలా మొత్తం పీసెస్ అయితే మసాలా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్పాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇది మనం నిప్పుల పైన కాల్చుకోవచ్చు, లేకపోతే నూనె వేసి పొయ్యి మీదైనా కాల్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానంటే అరిటాకులు అయితే కాలుస్తున్నాను. ఇప్పుడైతే ఒక పచ్చని అరిటాకు తీసి అందులో ఈ ఒక రెండు లెగ్ పీసులు అయితే వేస్తున్నాను. రెండు వేసి ఇదో ఇలా ఇక్కడ చూపించిన చూపించిన విధంగా మడుచుకోవాలన్నమాట. మడిచేసిన తర్వాత మనము కాల్చుకునేందుకు ఒక కడ్డీ అయితే తీసేసి ఇంకా పొయ్యిలో పెట్టి కాల్చుకోవాలి. కాల్చామంటే పీస్ అయితే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఈ విధంగా చేసి పిల్లలకు కానీ పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. లోపల వరకు కూడా చాలా బాగా ఉడికింది. లైక్.